రేపు శుక్రవారం అలానే కాకుండా పంచమి చాలా శక్తివంతమైన రోజు. ఈ రోజున మర్చిపోకుండా బీరువాలో ఈ ఆకుని పెడితే చాలండి, బీరువా నోట్ల కట్టలతో నిండిపోతుంది. బీరువాలోకి డబ్బు వస్తూనే ఉంటుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి మర్చిపోకుండా బీరువాలోనే ఏంటంటే కనుక ఈ ఆకుని పెట్టుకోండి. అలా పెట్టుకోవటం వల్ల మీకు లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎందుకంటే పంచమి తిథి అంటే లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టమండి. ఆ తల్లి పంచమి తిథిని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. అందుకే బీరువాలో ఆకుని పెట్టడం వల్ల అయితే అద్భుత రిజల్ట్ ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక పంచమి తిథి శుక్రవారంతో కలిసి వస్తుంది కదా, దానికి చాలా పవర్ ఉంటుందన్నమాట. అందుకే ఆ రోజున ఏంటంటే కనుక బీరువా దగ్గర కొన్ని పనులు చేసుకున్నా పరిహారాలు చేసుకున్నా మనకు బాగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎవరింట్లో అయితే లక్ష్మీదేవి లేదని బాధపడతారో, ఎవరింటికైతే లక్ష్మీదేవి రాదని అనుకుంటూ ఉంటారో అలాంటి వాళ్ళు కేవలం అండి బీరువాలో ఇది ఒకటి పెట్టుకోవడం వల్ల ఖచ్చితంగా వారింట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరేంటంటే కనుక రేపు శుక్రవారం తప్పక కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ పరిహారం చేసేసుకోండి. ఇక మీ బీరువాలో పెట్టిన డబ్బు ఏంటంటే కనుక వృధా ఖర్చులు పోకుండా, వృధా ఖర్చులు అవ్వకుండా ఏంటంటే కనుక బీరువాలో డబ్బు అలాగే ఉండిపోతుందన్నమాట. ఈ పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పంచమి శుక్రవారంతో కలిసి వస్తే దానికి అతీత శక్తి ఉంటుందని నమ్ముతూ ఉంటారు. అలానే కాకుండా పంచమి తిథి లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుంది కదా. పంచమి రోజున ఏంటంటే కనుక మనమండి నిష్ట నియమాలతో లక్ష్మీదేవిని పూజించాలి. అంటే పంచమి తిథి రోజున ముఖ్యంగా ఏంటంటే కనుక అమ్మవారిని ఎర్రటి పుష్పాలతో పూజిస్తే చాలా అదృష్టం కలిసి వస్తుంది. అలానే కాకుండా మనకేంటంటే కనుక అద్భుతమైన రిజల్ట్ కూడా మనకు వస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. ఉదయాన్నే లేవటం, ఇంటిని క్లీన్ చేసుకోవటం, అలానే కాకుండా మనం ఏంటంటే ఉదయం 11:30 లోపు మనం దీపం పెట్టుకోవాలండి. అంటే 11:45 లోపు దీపం పెడితే శుక్రవారం మంచిది. ఆ తర్వాత సాయంత్రం సంధ్యా సమయంలో కూడా 6 గంటల సమయాలలో దీపం పెడితే సంధ్యా సమయం కదా, లక్ష్మీదేవి భూమిపైన తిరుగుతూ ఉంటుంది, భూమిపై సంచరిస్తూ ఉంటుందన్నమాట. అందుకే మనం ఏంటంటే కనుక ఆ తల్లిని చక్కగా పూజించామనుకోండి, ఏదో ఒక రూపంలో లక్ష్మీదేవి అనుగ్రహం మనకు కలిగి సకల సంపదలు మనకు చేకూరటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరేంటంటే కనుక ఇలా లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే తప్పకండి సాయంత్రం అలానే కాకుండా ఉదయం కూడా దీపం పెట్టుకోండి. ఇక అనంతరం వచ్చేసి శుక్రవారం పూట ఏంటంటే కనుక ఇంట్లో పూజ చేసేటప్పుడు ఇల్లు క్లీన్ చేసుకుని ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకోవాలి. ఇల్లు పసుపు నీళ్ళు చల్లినప్పుడు ఇల్లు శుద్ధి అయిపోతుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇంట్లో పసుపు నీళ్లు చిలకరించినా పసుపు నీళ్లు చల్లినా ఆ ఇల్లు ఏంటంటే కనుక శుద్ధి అయిపోతుంది. ఆ తర్వాత ఏంటంటే కనుక ఇల్లు చేసిన తర్వాత మీరు స్నానం చేస్తారు కదండి, స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు ఎవరైనా సరే స్నానం చేసే నీటిలో చిటికెడంత పసుపుని వేసుకుని చేస్తే చాలా మంచిదండి. ఎందుకంటే ఆ నీటి ద్వారా ఏంటంటే కనుక మనం తెలిసి తెలియక చేసిన తప్పులు, పాపాలు, అబద్ధాలు ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా ఏంటంటే కనుక మానవుడికి దరిద్ర రూపంలో ఏంటంటే ప్రవేశిస్తాయి అనమాట. అవన్నీ కూడా మనం చేసిన కర్మ మనం అనుభవిస్తామంటాం కదా.
అలాంటివన్నీ కూడా పోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా చిటికెడంత పసుపుని వేసేసుకుని నీళ్ళలో స్నానం చేసి ఉతికిన వస్త్రాలు ధరించి లక్ష్మీదేవిని చక్కగా దీపధూప నైవేద్యాలతో పూజించండి. ప్రసాదం చేయకపోయినా బెల్లం ముక్కను పెట్టినా ఆ తల్లి సంతోషించి ఐశ్వర్య వర్షాన్ని ఇస్తుందని చెప్పొచ్చు. ఆ తర్వాత ఇంట్లో పూజించుకొని తులసి కోట దగ్గర కూడా పూజించుకోండి, సరిపోతుంది. బీరువా దగ్గర కూడా స్వస్తి గుర్తు వేసి మీరు ఇంట్లో ధూపం వేసుకుంటే బీరువా దగ్గర కూడా ధూపం వేయండి. ఇంకా అనంతరం ఏంటంటే కనుక బీరువాలో తప్పకుండా ఏంటంటే కనుక ఈ ఆకుని పెట్టుకోండి. అదేనండి మారేడుదళం. మారేడుదళానికి అత్యంత శక్తి ఉంటుంది. మారేడుదళం చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. మారేడుదళాన్ని కోసుకొచ్చుకొని ఈ రోజున ఏంటంటే కనుక దాన్ని శుభ్రం చేయండి. మారేడుదళం ఏంటంటే కనుక శుక్రవారం రోజున ప్రత్యేకించి పసుపుతో బొట్టు పెట్టి బీరువాలో పెట్టుకోవటం వల్ల జరిగే అద్భుతాలు కనుక మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక మంచి రిజల్ట్ని కూడా మీరు పొందుతారని చెప్పొచ్చు. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత మారేడుదళాన్ని ముందుగానే తెచ్చేసుకుని పూజ గదిలో పెట్టుకోండి. దాన్ని క్లీన్ చేయండి ఖచ్చితంగా. అలా క్లీన్ చేసేసిన తర్వాత ఆ మారేడుదళానికి ఏంటంటే కనుక పసుపులో 2 చుక్కల అత్తర్ని కలపండి. అత్తరు లేకపోతే పసుపులో ఒక చిటికెడంతా పచ్చకర్పూరం పొడిని కలిపేసి అందులో ఏంటంటే కనుక రోజ్ వాటర్ కానీ లేదంటే గంగాజలం కానీ పోసేసి చక్కగా కలిపి దానితో ఏంటంటే కనుక మారేడు దళం పైన బొట్టు పెట్టాలండి. పసుపుతో మాత్రమే పెట్టాలి, కుంకుమతో పెట్టకూడదు. అలా పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుక అది మనం బీరువాలో భద్రపరచుకోవాలన్నమాట. ఇలా చేయటం వల్ల ఏం జరుగుతుందంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు మన బీరువాలో మనం డబ్బు పెడతామండి. బీరువా అంటే ఎందుకండి, మనం కీలక పత్రాలు, బంగారు ఆభరణాలు, వెండి ఆభరణాలు, అలానే కాకుండా మనకు సంబంధించిన అంటే కొంచెం అమౌంట్ని మనం ఏంటంటే కనుక ఎత్తి పెట్టుకుంటాము, అంటే దాచుకుంటూ ఉంటాం. డబ్బు ఏంటంటే కనుక అక్కడ పెడితే స్థిరంగా ఉంటుందని నమ్ముతూ ఉంటాము. బీరువాలో పెట్టింది ఏంటంటే కనుక దాచుకోవటానికి, ఏదైనా అవసరం ఉంటే తీసుకోవటానికి ఇలా డబ్బుని బీరువాలో పెట్టడం జరుగుతుంది. ఇంకా అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే బీరువాలో కొన్ని పనులు కూడా మనం అంటే కొన్ని అవసరాలు కూడా ఏంటంటే కనుక మనం పెట్టుకుంటుంటాం కదా. అలా బీరువాలో ఏంటంటే కనుక మీరు ఎప్పుడు కూడా అండి అంటుకు ముట్టుకు సంబంధించిన స్త్రీలకు సంబంధించిన వస్తువులను పెట్టకూడదండి. అలా పెడితే ఏమవుతుందంటే కనుక అక్కడ లక్ష్మీదేవి నివేశించదనమాట, అంటే ప్రవేశించదు, అక్కడ ఉండదు, ఆ తల్లి ఉండటానికి ఇష్టపడదనమాట. అందుకే బీరువాలో ఎప్పుడు కూడా ఆడవాళ్లకు సంబంధించిన అంటు ముట్టు ఇలాంటివి పెట్టకూడదండి. అంటే మనకు సంబంధించినవి ఇలా నెలసరికి సంబంధించినవి కొన్ని పెట్టకపోవటమే మంచిదనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మీరు ఎప్పుడు కూడా బీరువా చక్కగా ఉండేలాగా చూసుకోండి. బీరువా ఎప్పుడు కూడా నీట్గా ఉండేలాగా చూసుకోండి, చిందరవందరంగా లేకుండా చూసేసుకోండి. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక బీరువాలో ఎప్పుడు కూడా అండి బట్టలు మనము ఒంటిపైన ఒకసారి ధరించిన తర్వాత మళ్ళీ అవే బీరువాలో పెడుతూ ఉంటాం. కొన్నిసార్లు డ్రై క్లీనింగ్కి ఎవరు ఇస్తారు, ఎవరు ఉతుకుతారు, ఇప్పుడే వేసుకున్నాం కదా, జస్ట్ 10 నిమిషాలే కదా, 5 నిమిషాలే కదని అలా కూడా పెట్టకూడదండి. అలా పెట్టడం వల్ల ఏంటంటే కనుక మన యొక్క శరీరం ఖచ్చితంగా ఆ యొక్క దుస్తులకు చెమటని అంటే చెమట తీసేసుకుంటుంది అనమాట, చెమట గ్రహించుకుంటుంది. కాబట్టి అలా పెట్టడం వల్ల ఏంటంటే కనుక అవి మైల బట్టల కిందికి వస్తాయి. అలా పెట్టుకోవడం వల్ల కూడా లక్ష్మీదేవి అక్కడ ఉండదని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి అక్కడ పెట్టకండి. ఇంకా తర్వాత బీరువా తెరవగానే మంచి వాసన వచ్చేలాగా చూసుకోండి. అంటే ఇప్పుడు మనం బీరువా డోర్లు తెరవగానే కొంతమంది ఇళ్లలో బొద్దింకలు చచ్చిన వాసన ఇలా వస్తూ ఉంటుంది కదా, అలా లేకుండా చూసుకోండి. అలా రాకుండా ఉంటేనే మంచిదనమాట. మంచి వాసన వెదజల్లేలాగా చూసుకోండి. బీరువా నీట్గా సర్దుకోండి. బీరువాలో చిందరవందరంగా లేకుండా చూసుకోండి. బీరువాలో పెట్టే డబ్బు ఎప్పుడు కూడా చక్కగా ఉండాలి. తాకట్లోకి బంగారం వెళ్ళకూడదు అనుకుంటా మనం పెడితే ఆ డబ్బు ఉంటుంది, ఆ బీరువాలో పెట్టిన డబ్బు అనేది కూడా ఒక మితిగా ఖర్చు అయిపోతుంది అనమాట. కొంతమంది ఏంటంటే కనుక ఈ రోజు డబ్బు పెడితే రేపే తీసేసి ఖర్చు చేయాల్సిన సిచ్యువేషన్ అనేది వస్తుంది కదండి. అలా వచ్చినప్పుడు కూడా మనకు కొన్ని కొన్నిసార్లు బాధ కలుగుతుంది, ఇబ్బంది కలుగుతుంది కదా. అందుకే మీరు ఏంటంటే కనుక ఇలా బీరువాలో మారేడు దళానికి ఇలా మనం చెప్పిన విధంగా పసుపుతో చక్కగా బొట్టు పెట్టి ఆ పసుపు బొట్టు కొంచెం ఆరేంత వరకు కూడా బయటనే ఉంచండి. అలా ఉంచిన తర్వాత ఏంటంటే కనుక దాన్ని తీసుకెళ్ళి బీరువాలో పెట్టుకోండి. ఎండిపోయినా పర్వాలేదు, బీరువాలోనే ఉంచండి. ఎండిపోయింది కదా తీసి పడేద్దాం అని మీరు అనుకోకండి, ఇంకా పెట్టేయండి, ఇంకా తీయాల్సిన అవసరం లేదనమాట. ఒకసారి పెట్టారా ఇంకా వదిలేయటమే అనమాట, ఇంకా తీయాల్సిన అవసరం లేదు, అలాగే ఉంచండి. అది మొత్తం ఎండిపోనివ్వండి పూర్తిగా. ఏంటంటే కనుక ఆకు చినిగిపోయినా పర్వాలేదండి, బీరువాలో మాత్రం పెట్టండి. పంచమి రోజున అంటే అతీత శక్తి ఉంటుంది, పంచమికి చాలా పవర్ ఉంటుందని నమ్ముతూ ఉంటారు. అందుకే ఏంటంటే కనుక బీరువాలో ఇలా ఈ విధంగా పెట్టడం వల్ల మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు ఏంటంటే బీరువాలో ఈ ఆకుని పెట్టిన తర్వాత మీరు ఖచ్చితంగా వారానికి ఒకసారి బీరువా దగ్గర ధూపం వేయాలి, బీరువా పైన స్వస్తి గుర్తులు వేయాలి. బీరువా దగ్గర ఏంటంటే కనుక ఒక బౌల్లో ఉప్పుని పోసేసి పెడుతూ ఉండాలండి. అలా పెట్టడం వల్ల ఏంటంటే బీరువా ఆభరణంలో బీరువా దగ్గర ఏంటంటే కనుక చెడు అనేది స్ప్రెడ్ అవ్వకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. అదే ఒకవేళ పెట్టకపోతే ఏమవుతుందంటే కనుక బీరువా చుట్టూదా నెగిటివిటీ అనేది ఏర్పడుతుంది. అలా ఏర్పడటం వల్ల ఏంటంటే కనుక మనం పెట్టుకున్న బీరువాలో డబ్బు కావచ్చు, బంగారం కావచ్చు, పదే పదే తాకట్లోకి వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. అది లేకుండా చూసుకోవాలంటే కనుక ఖచ్చితంగా బీరువా దగ్గర అంటే ఉప్పు పాత్ర పెట్టడం, అలానే కాకుండా ధూపం వేయటం ఇలాంటివి చేయాలి. బీరువా పైన వేసే స్వస్తి గుర్తు అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. ఇది ధనాన్ని ఎక్కువగా ఆకర్షించడానికి వేస్తారు. అలానే కాకుండా స్వస్తి గుర్తుకు చాలా పవర్ ఉంటుంది కాబట్టి 15 రోజులకోసారి, 10 రోజులకోసారి పాతది తీసేయటం, కొత్త స్వస్తి గుర్తు వేయటం, అది కూడా మనం పసుపుతో వేసుకుంటే చాలా మంచిది. లేదంటే గంధం పసుపు రెండు కలిపి కూడా స్వస్తి గుర్తు వేసుకోవచ్చు. శుక్రవారం బీరువా పైనే కాదు తలుపుల పైన కూడా స్వస్తి గుర్తు వేయటం, పూజ గదిలో స్వస్తి గుర్తు వేసుకుంటే మంచిది, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. కాబట్టి ఇంట్లో అలానే కాకుండా పూజ గదిలో అలానే తులసి కోట దగ్గర కూడా స్వస్తి గుర్తు, చిన్న చిన్న స్వస్తి గుర్తులు వేసుకుంటే చాలా అదృష్టం అండి. అదృష్టం మన వెంటే ఉంటుందని అర్థం అనమాట. ఇంకా తర్వాత ఏంటంటే ఆకును పెట్టేసిన తర్వాత వదిలేయండి. మీరు తీస్తేనే ఏంటంటే కనుక డబ్బు ఖర్చు అవుతుంది, కానీ దానంతట అది వృధా ఖర్చులు అనేవి తగ్గిపోతాయి. ముందు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది అనేది మీకు తెలిసిపోతుంది, మీకు అర్థమైపోతుంది. కాబట్టి రేపు పంచమి తిథి రోజున మర్చిపోకుండా చేయండి, చేసేసి ఫలితం పొందండి. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు కాండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక బీరువా పైన ఎప్పుడు కూడా అండి సీక్రెట్గా ఈ నెంబర్ని రాసి పెట్టండి. ఈ నెంబర్కి అతీత శక్తి ఉంటుంది. ఈ నెంబర్ వల్ల ధనం వస్తుంది, ఈ నెంబర్ వల్ల అదృష్టం పడుతుంది, ఈ నెంబర్ వల్ల మన సుడి తిరుగుతుంది. అలానే విశ్వంలోనే అత్యంత శక్తివంతమైన నెంబరు ఇది. లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టమైన నెంబరు. ఈ నెంబర్ వల్ల ఏంటంటే కనుక మనకు మంచి మేలు చేకూరుతుందని చెప్పొచ్చు. ఈ నెంబర్ ఏంటంటే కనుక నండి, అంటే ఇలా మనం చెప్పాలంటే కనుక సైన్స్టిక్గా ఈ నెంబరు చాలా పవిత్రమైన నెంబర్ అనమాట. ఈ నెంబర్ వల్ల ఏంటంటే కనుక మనకు ధనం ఇలా ఏంటంటే పెరుగుతూ పోతుందన్నమాట, తగ్గదనమాట. ఈ నెంబరు చెప్పాలంటే అంఖ్యశాస్త్ర ప్రకారం కొన్ని నెంబర్లు దేవతలకు దేవుళ్లకు అంకితం చేయబడే నెంబర్స్ మనకు అంఖ్యశాస్త్రంలో ఉంటాయి. ఈ అంఖ్యశాస్త్ర ప్రకారం ఏంటంటే కనుక ఇప్పుడు మనం చెప్పుకునే ఈ నెంబర్ ఉంది కదా, ఇదేంటంటే లక్ష్మీదేవి రూపంగా భావించుకునే నెంబరు, అదృష్టంగా భావించుకునే నెంబరు, అదృష్టాన్ని తెచ్చిపెట్టే నెంబరు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ నెంబర్ మనకు దురదృష్టాన్ని తొలగిస్తుంది. ఈ అంకెలు ఏంటంటే కనుక మనకు అద్భుతంగా పనిచేస్తాయని చెప్పొచ్చండి. అందుకే సీక్రెట్గా ఎవరికి చెప్పకుండా బీరువా పైన ఈ నెంబర్ రాస్తే చాలా మంచిదండి, చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. అదేనండి 555 అనమాట. 5 అనే సంఖ్య లక్ష్మీదేవి ఇష్టపడుతుంది, మనందరికీ తెలిసిందే. 5 అంటే అమ్మవారికి ఇష్టం అనమాట. ఈ 5 అనే సంఖ్య ఏంటంటే కనుక 555 అని రాస్తున్నాం. అంటే మనం ఇక్కడ వచ్చేసి 5 5 5 మొత్తం కూడితే ఎంత అవుతుందండి? 15. అలానే కాకుండా 5 5 5 సార్లు మన సంపాదన పెరగటానికి, అలానే కాకుండా మనకు చక్కటి అభివృద్ధి అనేది ఉండటానికి, లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మనకు కలగటానికి, సకల శుభాలు మనకు చేకూరటానికి ఈ నెంబర్ ఉపయోగపడుతుంది. దీనివల్ల పట్టే అదృష్టం అంతా ఇంత కాదు, మామూలు అదృష్టం అయితే ఉండదు. మనం ఏంటంటే కనుక ఆశ్చర్యపోతామన్నమాట. ఈ నెంబర్ రాసినప్పటి నుంచి కూడా మీ సుడి తిరుగుతుంది. ఈ ఆకుని పెట్టిన తర్వాత పసుపుతో మీరు ఏంటంటే కనుక చక్కగా అండి 555 అని రాసుకోండి. ఎవరికి కనిపించకుండా రాయండి, అందరికీ కనిపించేలాగా రాయాల్సిన అవసరం లేదు. ఎవరికి కనిపించకుండా రాసేసి వదిలేయండి. చూడండి, వచ్చే ధనాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. అంటే బీరువా మొత్తం ఏం నిండిపోదు, మనం పెట్టిన డబ్బు ఏంటంటే కనుక చక్కగా ఉంటుంది. బీరువాలో డబ్బు పెడుతూనే ఉంటాం, కానీ తీయటం అనేది చాలా తక్కువగా జరుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఇది కూడా ప్రయత్నించండి, చాలా లక్కీ నెంబర్గా భావించబడుతుందండి.